Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hyderabada మధ్య నుండి ప్రవహిస్తూ జంట నగరాలను విడదీస్తున్న మూసీ నది చుట్టూ ఉన్న ఆక్రమణలను తొలగించేందుకు రంగం సిద్ధమైంది. మూసీకి రెండు వైపులా ఉన్న వేలాది ఇండ్లను కూల్చేసే దిశగా తొలి అడుగు పడింది. ఏ ఏ ఇళ్లను కూల్చాలనే విషయమై నిర్ధారణకు వచ్చేందుకు అధికారులు ఆయా ఇండ్లకు మార్కింగ్ చేసే పనులు ప్రారంభించారు. అధికారులు ఆయా ఇండ్లకు వెళ్లి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయా ప్రాంతాల్లో భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. పాతబస్తీలోని బహదూర్పురా నియోజకవర్గంలో musi rever బెడ్పై ఉన్న కిషన్ బాగ్, అసద్ బాబా నగర్, నంది ముస్లాయిగూడ ప్రాంతాల్లోని ఇళ్లకు అధికారులు మార్కింగ్ చేశారు. ఇక్కడ దాదాపు 386 ఇండ్లను కూల్చేయబోతున్నారు. ఈ ఇళ్లలో ఉన్న వారి వివరాలు సేకరిస్తూ అధికారులు మార్కింగ్ మొదలుపెట్టేశారు. నగరంలో మూసీ నదికి రెండు వైపులా ఉన్న అన్ని ప్రాంతాల్లో అధికారులు మార్కింగ్ పనులు చేస్తున్నారు. musi rever బెడ్పై ఇళ్లు కోల్పోతున్న నిర్వాసితులకు ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తోంది. వీరందరికీ రెండు పడకల ఇళ్లు కేటాయించబోతున్నారు. ఇందులో భాగంగానే వారికి సంబంధించిన అన్ని ధ్రువపత్రాలను అధికారులు సేకరిస్తున్నారు. మరో వారం రోజుల్లో musi rever బెడ్పై భారీ ఎత్తున కూల్చివేతలు మొదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది.